ఇవేనండి మా గార్డెన్లో పూసిన రంగురంగుల డిసెంబరాలు. ఇక ఎక్కువ నాకు వైట్ చారలదీను బ్లూది ఎక్కువ పోస్తున్నాయండి పూలు ప్రస్తుతం. మరి సీడ్స్ ఇచ్చేటప్పుడు ఎక్కువ అవే రావచ్చేమో తెలీదు, చూద్దామండి. విత్తనాలు ఇవి చూపించడం కోసం మీకు క్లోజ్లో షూట్ చేస్తున్నాను అనమాట. చూసారు, ఇలా వస్తాయండి వెన్నులు వెన్నుల కింద వచ్చేసి వాటికి గింజలు వస్తాయి. ఆ గింజలు కూడా టప్మని పేలిపోతాయండి. పేలిపోతే విత్తనాలన్నీ బయటికి పోతాయి. అందుకని కొంచెం పచ్చిదనం ఉన్నప్పుడే కలెక్ట్ చేసేయాలి విత్తనాలు. పూర్తిగా ఎండే వరకు ఉంచామనుకోండి, ఆ విత్తనాలు వాటి ఖాళీవే మిగులుతాయి గొలలు. కొంచెం మనకి కనకాంబరం పూలు ఉంటాయి చూసారా, ఆ విత్తనాలు అదే టైప్లో ఉంటాయి ఇవిని. అంటే ఇవన్నీ ఒకటే ఫ్యామిలీకి చెందినవండి. విత్తనాలు మాత్రం బాగున్నాయి ఉండడం. ఎక్కువ బ్లూ చార్లు అని చెప్పాను కదా, ఆ విత్తనాలే కనిపిస్తున్నాయి. చూద్దామండి ఆ రెడ్ విత్తనాలు కూడా ఏమన్నా ఉంటాయేమో. ఈ విత్తనాలు కూడా మనం ఏ ప్లేట్లోనో పెట్టి ఎండబెడితే మనకు ఒకటి కూడా మిగలదండి, అన్నీ టప్మని బయటికి పడిపోతాయి విత్తనాలు. అందుకని ఏ గిన్నెలోనో వేసి జాగ్రత్తగా ఎండబెట్టాలి.